సిగ్గు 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 సిగ్గు.
కేటాయించాలి బడ్జెట్లో విద్యారంగానికి 30% నిధులను. పోరాడు,
చదువుకై పోరాడు,
చదువుతూ పోరాడు. విద్యారంగానికి 30% నిధులను
కేటాయించాలి, కేటాయించాలి,
కేటాయించాలి. బడ్జెట్లో విద్యారంగానికి
sfi జిందాబాద్, జిందాబాద్, sfi
శాతం నిధులను
కేటాయించాలి, కేటాయించాలి,
కేటాయించాలి. బడ్జెట్లో విద్యారంగానికి 30% నిధులను. అసెంబ్లీలో పెట్టినటువంటి రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి తక్కువ నిధులు కేటాయించడాన్ని నిరసిస్తూ ఈరోజు sfi రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మరి బడ్జెట్ పత్రాలను నిరసిస్తూ దగ్ధం చేయడం జరిగింది. మరి ఏంటంటే నిన్న పెట్టినటువంటి బడ్జెట్లో 7.31% మాత్రమే విద్యారంగానికి కేటాయించడం జరిగింది. మరి ఏదైతే ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిందో గత బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే అన్ని రంగాలను ఈరోజు ముందుకు తీసుకెళ్తాం, అధిక బడ్జెట్ కేటాయిస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ తుంగలో తొక్కి ఈరోజు కేవలం 7.3% నిధులు కేటాయించడం అంటే అవి ఏ రకంగా విద్యారంగానికి సరిపోతాయని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐకి అడుగుతా ఉన్నాం. దాని ఫలితంగానే ఇప్పటికే రాష్ట్రంలో 8,000 కోట్ల పైచిలుకు రూపాయలు స్కాలర్షిప్ పెండింగ్లు బకాయిలో ఉంటే మరి ఇప్పుడు ప్రకటించినటువంటి కేటాయించినటువంటి బడ్జెట్తో మరి విద్యారంగ సమస్యలు ఏ విధంగా మరి పరిష్కారం అవుతాయని అడుగుతా ఉన్నాం. ఇప్పటికే రాష్ట్రంలో చాలా గురుకులాల్లో కేజీబీలో సమస్యలతో కొట్టుమిట్లాడుతూ ఉన్నారు. హాస్టళ్ళకు పక్కా భవనాలు లేనటువంటి పరిస్థితి, ఉపాధ్యాయులు లేనటువంటి పరిస్థితి. మరి ఈ రకంగా ప్రభుత్వ విద్యా వ్యవస్థ ఉంటే ఇప్పుడు ప్రకటించినటువంటి బడ్జెట్తో మరి ఏ రకంగా విద్యా వ్యవస్థ బాగుపడుతుందని చెప్పేసి అడుగుతా ఉన్నాం. మరి దేశంలో ఢిల్లీ కావచ్చు, రాజస్థాన్ కావచ్చు, హర్యానా కావచ్చు, తమిళనాడు, కేరళ లాంటి రాష్ట్రాల్లో విద్యా రంగానికి 20% కంటే ఎక్కువ నిధులు కేటాయిస్తున్నటువంటి సందర్భం ఉంటే మరి తెలంగాణలో మరి ఇంత తక్కువ కేటాయించడం మరి దేనికి నిదర్శనం అడుగుతా ఉన్నాం. ఇలాంటి కేటాయింపులు జరగడం వల్ల విద్య మొత్తం ప్రైవేటీకరణ, కార్పొరేటీకరణ అయిపోయి మొత్తం ప్రభుత్వ విద్య మొత్తం నాశనం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ సమయము 2014లో ఉందో అప్పుడు పెట్టినటువంటి బడ్జెట్ 10.7% ఉంటే మరి రోజు రోజు ప్రతి సంవత్సరం మరి బడ్జెట్ పెరుగుతూ ఉన్నప్పుడు కేటాయింపులు కూడా పెరగాల్సినటువంటి సందర్భం ఉంటే మరి రోజు రోజుకు తగ్గుతూ ఉంది. ప్రారంభంలో 10% 7% నిధులు ఉంటే ఇప్పుడు 7.3% తగ్గిందంటే మరి విద్యా వ్యవస్థను నాశనం చేసేందుకు, విద్యా వ్యవస్థను బలోపేతం చేసేందుకు ఈ ప్రభుత్వం కృషి చేస్తానని అడుగుతా ఉన్నాం. వెంటనే బడ్జెట్ సవరించాల్సిన అవసరం ఉంది. ఏదైతే కొటారి కమిషన్ ఉందో ప్రభుత్వ విద్య బాగుపడాలంటే కొటారి కమిషన్ ప్రకారం మరి బడ్జెట్లో విద్యా రంగానికి 30% నిధులు కేటాయించాలి. ఆ రకంగా ఈ బడ్జెట్ను సవరించి 30% నిధులు కేటాయించాలని చెప్పేసి, లేకపోతే భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా sfi ఉద్యమాలు కొనసాగిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. నా పేరు మల్లారా ప్రశాంత్, sfi రాజన్న సిరిసిల్ల జిల్లా కార్యదర్శి.